హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళు సావాసం సీరియల్లోని వినోద్కి చిత్రకి పెళ్లి జరిగిపోతుంది. బాగి, అమరేంద్ర అందరూ ఆపాలని ట్రై చేసినా సరే పెళ్లి జరిగిపోతుంది. వినోద్ చిత్ర మెడలోని తాళి కట్టేస్తాడు. చిత్ర ఇంట్లోకి రావడంతోనే బాగీకి తలకి తగిలేలా గృహప్రవేశం చెంబుని విసురుతుంది. దాంతో బాగీకి కంటి పైన దెబ్బ తగిలి రక్తం వస్తుంది. ఇదంతా చూస్తున్న అమరేంద్ర కోపంతో ఊగిపోతూ ఉంటాడు. కానీ చేసేదేమీ లేక వినోద్ కోసం సైలెంట్గా ఉండిపోతాడు. చిత్ర మనోహరితో అంటుంది, నేను ఇలాగే బాగిని ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి. పిల్లలకి మిగతా వాళ్ళకి అర్థం అవుతుంది అది ఎలాగా చిత్ర కొట్టిందో అని చెప్పి వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు బయట గుమ్మం దగ్గర నుంచొని. ఇక్కడ చూస్తే అంజలి you know కార్డ్స్ని ఇల్లు కట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. బిల్డింగ్ కట్టుతుంది. కానీ అప్పుడే అక్కడికి మనోహరి వచ్చి గాలి ఊది దాన్ని పడగొట్టేలా తయారు చేస్తుంది. అప్పుడు మనోహరి అంజుతో అంటుంది, చాలామంది ఫినిష్ లైన్ వరకు వస్తారు కానీ దాటలేరు, నువ్వు అలాంటి దానివే అంజు అని వెటకారంగా అని వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు అంజలి మనోహరి అంటే ఒక్కసారి వెనక్కి తిరగండి అని చెప్పి చూపిస్తుంది. అప్పుడు అమ్ము, అమరేంద్ర రాథోడ్, సదాశివం, నిర్మల, బాగి, ఆకాష్ ఆనంద్ అందరూ కలిపి అంజలి వెనకాతల నుంచొని ధైర్యంగా ఆ you know కార్డ్స్ని బిల్డింగ్ మళ్ళీ కడతారు. అప్పుడు అంజలి అంటుంది, నా ఫ్యామిలీ నాతో ఉన్నంత వరకు నన్ను ఎవరు ఓడించలేరు, నేను ఫినిషింగ్ లైన్ కూడా క్రాస్ చేశాను అని చెప్పి అంటుంది సబ్ కాన్ఫిడెన్స్గా. దానికి మనోహరి ఒక్కసారిగా షాక్ గురవుతుంది. అమరేంద్ర, బాగి అందరినీ చూసి ఏంటి వీళ్ళందరూ నన్ను అలా చూస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది.